Hello my dear family, ఎండాకాలం వచ్చిందంటే మన ఆడవాళ్ళకి పండగే పండగ కదండి. పచ్చళ్ళు, వడియాలు, పొళ్ళు అన్నీ ఎండబెట్టుకోవడం, ఆరబెట్టుకోవడం ఇదే పని. సేమ్ మన ఇంట్లో కూడా అంతేనండి. అల్లం పచ్చడి, కొత్తిమీర పచ్చడి, మామిడికాయ పచ్చడి ఇలాగ పచ్చళ్ళు పెడుతూనే ఉన్నాను. పెట్టేటప్పుడు మీకు కూడా చూపించాలని చెప్పి వీడియోలు కూడా తీస్తూ ఉన్నాను. అల్లం పచ్చడికి ముందుగా స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ నూనెను వేసుకున్నాను. మెంతులు వేశాను, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును, ఒక పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ధనియాలను వేసి దోరగా వేయించి పక్కన పెట్టేశాను. వేడి నీళ్ళల్లో పిడికెడంత చింతపండును వేసి నాననిస్తూ ఉన్నాను. తర్వాత అల్లాన్ని బాగా కడిగి పెట్టుకొని పొడిగుడ్డతో తుడిచి పెట్టుకొని ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకొని బాణల్లో నూనెను పోసి వీటిని ముందైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. అదే నూనెలోకి పచ్చడికి పోపు కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి దోరగా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే అవి వేగిపోతాయి. తర్వాత మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాను. అంటే 2 కప్పుల ఉప్పు, 2 కప్పుల కారం పొడి, అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు ఆవాల పొడి వేసుకొని ఈ విధంగా బాగా మెత్తగా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. తర్వాత వేడి నీళ్ళలో నానబెట్టిన చింతపండును కూడా దీంట్లోకి వేసేసుకొని బెల్లాన్ని 2 కప్పుల వరకు తీసుకున్నాను. 6 వెల్లుల్లిపాయలను పొట్టుతో సహా వేసుకుని ఈ విధంగా మెత్తగా పట్టేసుకున్నానండి. చూస్తున్నారా, అల్లం పచ్చడి నోరు ఊరుతుందా మీకు కూడా? ముందైతే దీన్ని కొంచెం డబ్బాలోకి తీసి పెట్టుకొని మిగిలిన పచ్చడికి పోపు పెట్టేసుకొని ఇక దోశ, ఇడ్లీ, చపాతి ఇలాగ వేడివేడి అన్నంలో నోరు బాగాలేనప్పుడు కొంచెం అల్లం పచ్చడిని వేసుకొని తింటుంటే ఉంటుంది మరి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.